మత్తేభం. మత్తేభం యొక్క పద్య లక్షణాలు వచ్చేసి ఇది వృత్తపద్యం. వృత్తపద్యం అంటే ప్రాస, యతి రెండు ఉంటుంది. వృత్తజాతికి చెందిన పద్యం అని అర్థం. పద్యంలో 4 పాదాలు ఉంటాయి, అంటే 4 వరుసలు అనేటివి ఉంటాయి. ప్రతి పాదంలో సబరణ మయవ అనే గణాలు వస్తాయి. యతి స్థానం 14వ అక్షరం. ప్రాస నియమం అనేది ఉంటుంది. ప్రతి పాదంలో 20 అక్షరాలు అనేటివి ఉంటాయి. ప్రాస నియమం ఉంటుంది అంటే మొదటి అక్షరాన్ని యతి అంటారు, రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు. ప్రతి లైన్లో కూడా రెండవ అక్షరం అనేది సేమ్గా ఉంటుంది. ఇప్పుడు మనము ఉదాహరణ చూద్దాం. దీనికి గణ విభజన చేద్దాం. ము అనేది అశ్వాక్షరం కాబట్టి లఘువు, ను అనేది లఘువు, ఇక్కడ దీర్ఘముంది కాబట్టి గురువు, ఇక్కడ దీర్ఘముంది కాబట్టి గురువు, లఘువు, లఘువు, లఘువు. ఇక్కడ సంయుక్త అక్షరం కాబట్టి సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు అవుతుంది, ఇది లఘువు అవుతుంది. ఇక్కడ దీర్ఘముంది కాబట్టి గురువు, లఘువు, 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 దీర్ఘముంది కాబట్టి గురువు, ఇక్కడ దీర్ఘముంది కాబట్టి గురువు. అలాగే సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు అవుతుంది, ఇది లఘువు అవుతుంది. కానీ ఇక్కడ రాకి దీర్ఘం ఉంది కాబట్టి ఇది కూడా గురువే, లఘువు, దీర్ఘం ఉంది కాబట్టి గురువు, సున్నాతో కూడిన అక్షరాలు గురువు, లఘువు, గురువు. వీటిని మూడు మూడు అక్షరాలుగా విడగొడదాం. లఘువు లఘువు గురువు. ఏంటి? లఘువు లఘువు గురువు స, గురువు లఘువు లఘువు, గురువు లఘువు లఘువు భగనం, గురువు లఘువు గురువు, గురువు లఘువు గురువు రగనం. మూడు లఘువులే నగనం, మూడు గురువులే, మూడు గురువులే అంటే మగనం. లఘువు గురువు గురువు, లఘువు గురువు, సారీ లఘువు గురువు గురువు, ఇది వగనం. సబరణ మయవ అనే గణాలు వచ్చాయి కదా. యతి స్థానం 14వ అక్షరం. మొదటి అక్షరాన్ని ఏమన్నాం? యతి అన్నాం కదా. ఇక్కడ మొదటి అక్షరం ఏముంది? ము. అలాగే యతి స్థానం 14వ అక్షరం చూద్దాం. 14వ అక్షరం కూడా సేమ్ ఉందో లేదో. 6 7 8 9 10 11 12 13 14. ఇక్కడ కూడా మూనే ఉంది. అంటే యతి స్థానం 14వ అక్షరం, మొదటి అక్షరం 14వ అక్షరం అనేది సేమ్గా ఉంటుంది. ప్రతి పాదంలో 20 అక్షరాలు ఉంటాయి. ఉన్నాయో లేవో చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20, 20 అక్షరాలు అనేటివి ఉన్నాయి.